కొద్దిగా అన్ని అన్ని.
గుడ్ ఈవినింగ్ అండి, అందరికీ నమస్కారం. ఆ, ఈ టీచర్స్ డే అంటే మనకు తెలిసిందే కదా, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవాన్ని మనం టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకున్నాం ఈ సెప్టెంబర్ ఐదో తేదీ. లైక్ మన సాంప్రదాయంలో లైక్ మాతృదేవోభవ, పితృదేవోభవ, అట్లే ఆచార్య దేవోభవ అంటే దేవుడితో సమానంగా మనం గురువుల్ని ఆ, దైవంతో సమానంగా చూసుకుంటాము. ఈ టీచర్స్ డే సందర్భంగా లైక్ మన క్లినిక్ కొండారెడ్డి దంత వైద్యశాల సందర్భంగా లైక్ మనము కొన్ని ఆఫర్స్ ఇవ్వదలుచుకున్నాము. లైక్ ప్రైవేట్ లైక్ టీచర్స్కి, లైక్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, టీచర్లకు మనకి ఆల్రెడీ హెల్త్ కార్డ్స్ ఉన్నాయి. ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీము క్యాష్లెస్లోనే చేస్తున్నాము. అవి వాటిల్లో ఇంకా మనం మెరుగ్గా వాళ్ళకి ఇవ్వాలంటే లైక్ ఓపీజీ అంటే పెద్ద ఎక్స్రేస్ తీసేటప్పుడు మనకి గవర్నమెంట్ తరపున రావట్లేదు కాబట్టి మనం వాటికి అమౌంట్స్ తీసుకోవటం జరుగుతుంది ప్రతి దగ్గర. దాన్ని ఈ మూడు నాలుగు ఐదు ఆరు తేదీల్లో లైక్ తీసుకోకుండా వేవ్ ఆఫ్ చేసేసి అమౌంట్ని ఫ్రీగా ఇవ్వదలుచుకున్నాము. అట్లే మనము మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాము ఈ మూడు నాలుగు ఐదు ఆరు తేదీల్లో. వాళ్ళకి మెడికేషన్ కూడా మనకి గవర్నమెంట్ తరపున రాదు కాబట్టి మనం అవి అవి కూడా ఇవ్వదలుచుకున్నాము. సేమ్ వే ప్రైవేట్ ఉద్యోగస్తులకు వచ్చేసరికి మనము లైక్ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ, లైక్ ఇప్పుడు రూట్ కెనాల్ అయినా ఇంకోటి ఇంప్లాంట్ అయినా what ever అన్నిట్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వదలుచుకున్నాము. వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషను ప్లస్ ఈ ఫ్రీ ఫ్రీ ఎక్స్రే, కంప్లీట్గా free x-ray, same way medications private ఉద్యోగస్తులకు కూడా మనము ఈ నాలుగు రోజులు మనము లైక్ మెడికేషన్ కూడా ఫ్రీగా ఇవ్వదలుచుకున్నాము. లైక్ ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు వచ్చేసరికి టీచర్స్కి ఒకవేళ వాళ్ళకి ఇచ్చేది ముప్పై వేల రూపాయలకి ఇస్తారనమాట. ఇవి ఒకవేళ వాళ్ళు హై ట్రీట్మెంట్స్కి వెళ్ళి ఇంక ముప్పై వేలు కూడా దాటుతున్న పరిస్థితుల్లో అట్లాంటి ట్రీట్మెంట్స్ అవసరమయ్యి చేయించుకోవాల్సి వచ్చినప్పుడు దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వదలుచుకున్నాము. మూడు నాలుగు ఐదు ఆరో తేదీలు సార్, పది ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు. మన ఇప్పుడు కొండారెడ్డి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ ఏదైతే బృందావనం రామచంద్రారెడ్డి హాస్పిటల్స్ అందులో ఉందో ఆ పర్టికులర్ బ్రాంచ్లో, ప్లస్ అదేవిధంగా మన కొండారెడ్డి డెంటల్ స్టూడియో ఏదైతే చిల్డ్రన్స్ పార్క్ బ్రాంచ్ ఉందో దాంట్లో కూడా ఈ రెండు ఈ పూర్తి రాయితీలు ఈ ఇవన్నీ వర్తిస్తాయి.